పార్కు భూముల కట విముక్తి, 16 కోట్ల విలువైన భూమిని కాపాడిన hydraa. hydraa భాగ్యనగరంలో పార్కులు ప్రజా అవసరాలకు ఉద్దేశించిన స్థలాలను బుధవారం hydraa కాపాడింది. విలువైన పార్క్ స్థలాలను ఆక్రమణల గురించి కాపాడడానికి hydraa బుధవారం రెండు వేర్వేరు ప్రాంతాల్లో చర్యలు చేపట్టింది. hydraa ను ఎంతమంది వ్యతిరేకించారు స్టార్టింగ్లో, కానీ ఇప్పుడు హైదరాబాద్ నగరవాసులు వాళ్ళంతలా వాళ్ళే ఫిర్యాదు చేస్తారు. hydraa ప్రజావాణికి పోయి మా ఏరియాలో పార్కు ఆక్రమణ గురైంది, మా ఏరియాలో నాలా ఆక్రమిస్తారు అని చెప్పేసి ఫిర్యాదుల వెల్లువ hydraa కి. వాళ్ళు శనివారం ఆదివారం కూల్చపురాన్ని కోర్టు చెప్పినాక వీక్ డేస్లో కూడా కూల్చడం మొదలుపెట్టారు. ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణకు గురైన అన్ని కూడా చెర నుంచి విడిపిస్తారు. అక్కడ ఎవరైతే ఆక్రమించుకురో వాడు నెగిటివ్ అవుతాడు, కానీ ఆ కాలనీ వాసులు అందరూ పాజిటివ్ అవుతారు. వాళ్ళంతా కూడా హ్యాపీగానే ఉన్నారు. మొత్తానికి విలువైన కోట్ల రూపాయల, కోట్లాది విలువ చేసే రూపాయల పార్కుల స్థలాలను అయితే కొంతవరకు రికవరీ చేసే ప్రయత్నంలో hydraa అయితే అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కేటీఆర్ గురించి ఇందాక చెప్పినాం కదా, ఇక నాకు అడ్డమైన కేసులు పెట్టారు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు. కోర్టు కేసు ఉంది, కోర్టు కేసు కావాలి, ఇప్పటితోటి మా న్యూస్ చేస్తారు. పార్కు భూముల కట విముక్తి, 16 కోట్ల విలువైన భూమిని కాపాడిన hydraa. hydraa భాగ్యనగరంలో పార్కులు ప్రజా అవసరాలకు ఉద్దేశించిన స్థలాలను బుధవారం hydraa కాపాడింది. విలువైన పార్క్ స్థలాలను ఆక్రమణల గురించి కాపాడడానికి hydraa బుధవారం రెండు వేర్వేరు ప్రాంతాల్లో చర్యలు చేపట్టింది. hydraa ను ఎంతమంది వ్యతిరేకించారు స్టార్టింగ్లో, కానీ ఇప్పుడు హైదరాబాద్ నగరవాసులు వాళ్ళంతలా వాళ్ళే ఫిర్యాదు చేస్తారు. hydraa ప్రజావాణికి పోయి మా ఏరియాలో పార్కు ఆక్రమణ గురైంది, మా ఏరియాలో నాలా ఆక్రమిస్తారు అని చెప్పేసి ఫిర్యాదుల వెల్లువ hydraa కి. వాళ్ళు శనివారం ఆదివారం కూల్చపురాన్ని కోర్టు చెప్పినాక వీక్ డేస్లో కూడా కూల్చడం మొదలుపెట్టారు. ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణకు గురైన అన్ని కూడా చెర నుంచి విడిపిస్తారు. అక్కడ ఎవరైతే ఆక్రమించుకురో వాడు నెగిటివ్ అవుతాడు, కానీ ఆ కాలనీ వాసులు అందరూ పాజిటివ్ అవుతారు. వాళ్ళంతా కూడా హ్యాపీగానే ఉన్నారు. మొత్తానికి విలువైన కోట్ల రూపాయల, కోట్లాది విలువ చేసే రూపాయల పార్కుల స్థలాలను అయితే కొంతవరకు రికవరీ చేసే ప్రయత్నంలో hydraa అయితే అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కేటీఆర్ గురించి ఇందాక చెప్పినాం కదా, ఇక నాకు అడ్డమైన కేసులు పెట్టారు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు. కోర్టు కేసు ఉంది, కోర్టు కేసు కావాలి, ఇప్పటితోటి మా న్యూస్ చేస్తారు.